హలో అండి, బాగున్నారా? Can believe I'm showing you all this mess. నిన్న వచ్చిన గాలి దుమారానికి అసలు ఎట్లయిపోయిందంటే ఇదంతా mess. గా గార్డెన్లో కొమ్మలన్నీ విరిగాయి, అదంతా ఆగమాగం ఉందన్నమాట. చూపిస్తా ఎట్లయింది మొత్తం అని. ఇంకా మనం కొన్ని కే అంటే కొన్ని ఆ, జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. కొన్ని ఏం చేయాలి మనం ఇట్లా గాలి దుమారం అది వచ్చినప్పుడు మొక్కలు ఎట్లా ఫీల్ అవుతాయి ఏంటి అనేది అవి కూడా డిస్కస్ చేద్దాము. ఇంకా కొంచెం హార్వెస్ట్ ఉంది, కాకరకాయలు ఒక కాయ పండింది విత్తనాలకి, మిగతావి ఫ్రెష్ కాకరకాయలు కోసుకొని వద్దాం.
కొన్ని క్లిప్స్ క్యాప్చర్ చేశాను అనమాట ఎట్లొచ్చింది అని. ఇది ఇంకా తక్కువ, ఇది పొద్దున్నే చేసా. ఇంకా మధ్యాహ్నం పూట, సాయంత్రము, నైట్ తెల్లవారుజాము దాకా ఇట్లే గాలన్నమాట. దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్ అనమాట. నిన్న తెల్లవారుజామున మొదలయ్యి ఈరోజు తెల్లవారుజాము దాకా ఇంకా కంటిన్యూస్గా అనమాట. అసలు గాలి విపరీతమైన, ఇంకా విండ్ స్టార్మ్ అంటారో ఏమంటారో, ఉత్త గాలి అంటే సరిపోదేమో దీనికి అని అనిపిస్తుంది అనమాట. అంత విపరీతమైన ఆ గాలి దుమారము. చూసారు కదా ఈ ఆకులంతా ఆడ పీచెస్వి మెయిన్గా రాలాయి అనమాట. పీచెస్వి రాలాయి. ఇంకా ఈ మాకు గ్రౌండ్లోనే ఇట్లుంటే, అంటే గ్రౌండ్ పైన ఇంకా పూల్స్ ఉన్నాయి కదా మా పక్కన వాళ్ళకి వెనక వాళ్ళకి, ఇంకా వాళ్ళ దగ్గర వాళ్ళ పూల్స్లో ఎంత గలీజ్ ఉందో తెలీదు. కుండీలంతా దానిపైన పెట్టిన కింద పడ్డాయి, కొన్ని మట్టి కుండీలు పగిలిపోయాయి, ఆకులంతా ఇట్లా వచ్చాయి. ఆకులైతే నేనేం పెద్ద వరిగాను, ఎందుకంటే అది ఇంకా ఎండిపోయి మల్చి కింద ఉండిపోతాయి కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ ఇంకా ఈ సిమెంట్ మీద అదంతా క్లీన్ చేయాలి. ఈ ఇంట్లో కుండీలండి, ఈ పిల్లి ఆ దాంట్లో వెళ్ళి ఎక్కి పీ చేస్తుందని చెప్పి అవన్నీ తీసి బయట పెట్టా, వాటిని ఒక అరేంజ్ చేయాలన్నమాట. అవి కూడా ఈ సాటర్డే చేయాలి. ఇంకా ఇవి కాలీఫ్లవర్స్ ఇవన్నీ నాటాను కదా, అక్కడక్కడ ఆకులంతా వచ్చి రాలాయి, పర్వాలేదు అవేమి డ్యామేజ్ కాలేదు. ఈ మునక్కొ మునక్కొమ్మలన్నీ కొన్ని కొన్ని ఇరిగాయి. పీచెస్ అయితే బాగా ఆల్మోస్ట్ ఇంకా అసలు ఇంకా రాలిపోయాయి అన్నట్టు. హాఫ్ మోర్ దెన్ హాఫ్ ఆకులు గ్రౌండ్ పైన ఉన్నాయన్నమాట నిన్న గాలికి. కొన్ని మునగ కాయలు పడిపోయాయి, బట్ అవేమంత ఫ్రెష్ కలర్. ఇవి చూసారా, ఈ డర్ట్ మల్చి ఉంది కదా, అది కూడా గాలికి వెళ్ళిపోయి గ్రౌండ్ బయటపడిందండి. దాదాపు వన్ ఇంచు మల్చి ఉండేది, అది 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 కాస్త కూడా అట్లా అయిపోయింది. అది అది చాలా ఇదిగా అనిపించింది అనమాట, అసలు ఏంది ఇంత గాలి అని చెప్పి. ఇంకా మొత్తం లిప్స్ అంతా పగిలిపోవడము, ఆ ఇది ఈ చేంజ్ ఇట్లా ఉంటుంది కదా, స్కిన్ అంతా గలీజ్ అయిపోవడము ఇట్లా అవుద్దనమాట. ఇంకా టొమాటోస్ చూసారా, కొమ్మలు ఇట్లా వడలిపోయినట్టు అయిపోయాయి, గమనించారు కదా, వడలిపోయినట్టు అయిపోవడము, కొమ్మలంతా ఇట్లా బ్రాంచెస్ ఇట్లా పడిపోవడము, ఇదనమాట జనరల్గా డ్యామేజ్. ఆకులంతా ఇట్లా క్రిస్పీగా అయిపోతాయి. తప్పకుండా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నీళ్ళు అయితే పట్టాలి, ఎక్కువ వెయిట్ చేయకూడదు. ఇంకా విరిగిన కొమ్మలు అంతా క్లీన్ చేయడము, వాటిని మళ్ళీ ట్రెల్లెస్ల పైన కట్టడము అట్లాంటివి చేయాలి. అది మన కొంత కొంత కాదు చాలా టైమే పడుతుంది అనమాట యాక్చువల్గా. ఈ బ్రాకలీస్లో ఇవన్నీ చూసారా, ఆకులంతా వచ్చి పడ్డాయి. ఇవి ఇట్లా ఉన్నవి ఏమీ నాకు ఇబ్బంది లేదు, మల్చి కింద ఉండిపోతాయి.
ఉంది కదా క్యాట్ రోమి, నేను ఇంకా గార్డెన్లోకి వస్తాను, నా వెనకాలే వస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ వెళ్ళేటప్పుడు దాన్ని నేను పోతున్నాను పిలిస్తే మళ్ళీ నాతో పాటు వెనక్కి ఇంట్లోకి వచ్చేస్తుంది.
టొమాటో చెట్లు బాగా అంటే బాగా బీటప్ అయ్యాయి. ఇంకా గాలికి వేడికి కొంచెం తొందరగా కూడా కలర్ వచ్చేస్తాయి అన్నమాట టొమాటోస్. సో ఈ స్టా ఇట్లాంటి గాలి దుమారం తర్వాత మనం హార్వెస్ట్ చేయడం బెటరు. ఇవన్నీ మొన్న లేవు మొన్న లేవు ఇంకా నిన్న జరిగిన దానికి మొత్తం అంతా ఇట్లా ఇదంతా హెల్దీ హార్వెస్ట్ కూడా కాదనమాట, బట్ తప్పదు. ఇంకా ఇవి కొంచెం కలర్ వచ్చాయి, బ్లష్ అయ్యాయి, ఇవి కోసేద్దాము. ఇవి పింక్ కలర్ అంటే జస్ట్ దూర అయ్యాయి కదా, ఇవి కోసేస్తే అవి పండుతాయి. ఇంకా క్రాక్ కూడా అవుతాయి అన్నమాట. ఈ గాలి దీనివల్ల క్రాక్ అయిపోయి మనం అట్లే వదిలేస్తే పండేదాకా అని వదిలేస్తే పాడైపోతాయి. కాకరకాయ పండింది ఫైనల్గా. ఫోకస్ కట్ చేద్దాం. ఈ కాకరకాయవి భలే తొడిమెలు బాగా గట్టిగా ఉంటాయి. ఇదిగో సగం కొంచెం ఇట్లా బర్న్ అయినట్టు అయింది కానీ బట్ మనకు విత్తనాలకే కాబట్టి ఇబ్బంది లేదు. చూసారా పొడుగ్గా ఎంత బాగుందో. ఇది కావాలనే ఉంచా ఈ వెరైటీ విత్తనాలకి. ఇక్కడ ఇంకో టొమాటో పండింది. ఇవన్నీ ఇట్లా పడిపోయాయి చూసారా, కొమ్మలంతా పైన కట్టినవంతా ఇట్లా రాలిపడి పడిపోయి. ఇంకా చూడాలి రెండు మూడు రోజులు మళ్ళీ గాలి రాకుండా ఉంటే ఈ వీకెండ్లోనన్నా కొంచెం బాగా వేసి మళ్ళీ బ్యాక్ వేసి కట్టేయాలన్నమాట. ఈడ ఒక బీరకాయ ఉంది, ఇంకా టొమాటోస్ కూడా కొన్ని ఉన్నాయి. ఇది కూడా వేసి కట్టాలి. పిందెలు బాగా పడ్డాయి అనమాట. చాలానే పాలినేట్ చేసా, హ్యాండ్ పాలినేట్ చేసా, కొన్ని బాగానే అయ్యాయి అనమాట. ఇది ఒక కాకరకాయ కూడా ఉంది. మొత్తం ఇట్లా ఆకులంతా ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా అయిపోతాయి అనమాట. ఇంకా అవన్నీ నీళ్ళు పట్టాలి, కొంచెం మీటింగ్స్ అవి ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత మధ్యాహ్నం పూట వచ్చి ఫస్ట్ నీళ్ళు నీళ్ళు పట్టి నీళ్ళతో స్టార్ట్ చేసి ఇంకా ఆ తర్వాత సాయంత్రం వచ్చి ట్రెల్లస్లో పని చూస్తాను అనమాట. చిన్నదే కానీ కాకరకాయ ముదిరిపోతుంది. కాకరకాయలు మొన్న కోసిన వాటిల్లో ఒక రెండేమో చేసా, మిగతావన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా పచ్చడి పెడదామని ఉంచుతున్నా అనమాట. అవి కొన్ని ఉన్నాయి కదా, అవి ఇవి కలిపి పచ్చడి చేసేస్తా. పచ్చడి అంటే అదే మనము నిల్వ పచ్చడి పెడతాం కదా కాకరకాయలు, అదనమాట. ఇంక రాకపోవచ్చేమో అనిపిస్తుంది. ఇంకా చలి మొదలైంది కదా బాగా. ఒకటి రెండు అయితే పూలు పూలు పూస్తున్నాయి, హ్యాండ్ పాలినేట్ స్టిల్ చేస్తున్నా.
బట్ ఇంకా ఆగొచ్చేమో. సో ఈ గాలి వల్ల రావడానికి కూడా లేదనమాట. నిన్న వచ్చి కనీసము నీళ్ళు పడదామన్నా కూడా విపరీతమైన చలి, గాలి ముక్కులోకి వెళ్ళడము, ఇదంతా డ్రై అయిపోయి స్కిన్, లిప్స్ అదంతా ఎంత పెద్ద డిజాస్టర్ లాగా ఉందన్నమాట. ఇంకా ఇట్లాంటివి మాకు ఇంకా ఒక ఫ్యూ ఉంటాయి ఈ ఫాల్ అయిపోయే లోపల. ఇలాంటి డేస్ అనమాట. ఈ ఫుల్గా విండీ డేస్ ఉండి మొత్తం అంతా ఎట్లా అయిపోతుంది అంటే గార్డెన్ అంతా ఇంకా అసలు పడవబడ్డట్టు అయిపోతుంది. సొరకాయలు అదిగో అక్కడ ఒకటి ఉంది కదా, అక్కడ ఆడొకటి ఈడొకటి ఉంది, ఇంకా దాని వెనకాల ఇంకోటి కూడా ఉంది, మూడు ఉన్నాయి. ఇంకా ఇంతకుముందు కోసిన ఒక సొరకాయ ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉంది, అది తెంప, అది కూర చేయాలి, ఈరోజన్నా చేసేస్తా. ఇంకా ఇవి మూడు ఒకసారి వచ్చేలా వచ్చేలాగా ఉన్నాయన్నమాట. అదండి చిన్న హార్వెస్ట్ అను ఈ మొత్తం గార్డెన్ అంతా అయిపోయిన mess అనమాట నిన్న గాలికి. మా ముందు చెప్పినట్టు ఇంకా ఇట్లాంటివి వస్తూనే ఉంటాయి అన్నమాట ఈ ఫాల్ అయిపోయే లోపల. నాకు తెలిసి ఇవి ఇంకా హెల్ప్ అవుతాయి అనుకుంటా ఈ చెట్లకి వాటికి, ఇంకా ఆకులంతా రాలిపోయి ఫాల్కి కోసం అని హెల్ప్ అవుతాయి అనుకుంటా. ఎందుకంటే మోస్ట్లీ ఈ ఇట్లాంటి రో ఇట్లాంటి గాలి దుమారం రోజులు ఫాల్లోనే ఉంటాయన్నమాట. సో ఇంకా నాకు బోల్డ్ పని, మట్టి కూడా మట్టి మలిచి కూడా కొట్టుకొని పోయి గ్రౌండ్ కనిపించింది అనమాట, అంతలా అయింది నిన్నైతే మాత్రం. సో నీళ్ళు పట్టాలి ఫస్ట్, నీళ్ళు పట్టి మళ్ళీ కొంచెం ఈ ఆడ ఆ సిమెంట్ మీద అయితే మొత్తం ఊడవాలి, ఈ సిమెంట్ మీద కొంచెం ఊడవాలి. ఇంకా కొన్ని ఉల్లిగడ్డలు ఉన్నాయి చూసారు కదా, అవి రీప్లాంట్ చేయాలి. సాటర్డే రోజు చేయాలి, సండే ట్రావెల్ ఉంది. సో సాటర్డే ఎంతవరకు అయితే అంతవరకు చేయాలి. ఇంకా మేము లేని టైంలో మళ్ళీ థర్స్డే అనమాట వచ్చేది, లేని టైంలో మళ్ళీ ఇంకొక గాలి దుమారం వస్తే మాత్రం ఇంకా గలీజ్ అయిపోయింది, వచ్చేదాకా చూసేదానికి ఛాన్స్ లేదు కాబట్టి. బట్ హోప్ఫుల్లీ రాదని అనుకుంటున్నా. సో తప్పకుండా నీళ్ళు అయితే పట్టాలి, ఈ ఈవెన్ కోల్డ్ అది ఉన్నా కూడా ఈ గాలి దుమారం తర్వాత. ఇంకా ఈ ఆకులు అవి పడేవి మల్చికి మంచు కింద ఉండిపోతాయి, అవి ఎండిపోతాయి, అదేం ప్రాబ్లం కాదు. కానీ ఏమైనా విరిగిపోయిన కొమ్మలు ఉంటే తీసేయడము, కింద పడి ఉంటే వాటిని తీసి మళ్ళీ పైకి కట్టడము, ఇవైతే చేసుకోవాలి. అదండి మరి చిన్న వీడియో. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.